హైదరాబాద్లోని కర్మన్ఘాట్ హనుమాన్ ఆలయం. ఈ ఆలయం వీరభద్రుని ప్రతాపంతో వెలిసిన పవిత్ర స్థలం. ఈ ఆలయ చరిత్ర వెనుక ఎన్నో ఆసక్తికరమైన సంఘటనలు, రాజవంశాలు దాగి ఉన్నాయి. ఈ రోజు మనం ఈ ఆలయం ఎలా ఏర్పడింది, దాని వెనుక దాగి ఉన్న చరిత్ర ఏమిటి, అన్నిటినీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్మన్ఘాట్ ధ్యానాంజనేయ స్వామి ఆలయం. ఈ ఆలయం మన హైదరాబాద్ లోని దిల్సుఖ్ నగర్ కి దగ్గరలో ఉంటుంది. ఈ ప్రసిద్ధి చెందిన ఆలయం 12వ శతాబ్దంలో నిర్మించబడింది. పురాణాల ప్రకారం సమీప అటవీ ప్రాంతంలో వేటాడుతున్న కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు ఒకనాడు అలసిపోయినట్లు భావించి చెట్టు కింద విశ్రాంతి పొందడానికి కూర్చున్నాడు. అయితే విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు రాజుకు ఎవరో రామా రామా అని జపించడం వినిపించింది. ఇప్పుడు రాజు ఆ రామనామ జపం ఎక్కడి నుంచి వినపడుతుందో తెలుసుకుందామని చుట్టుపక్కల మొత్తం వెతకడం మొదలుపెట్టాడు. అలానే వెతుకుతూ దట్టమైన అడవిలోకి వెళ్లిపోయాడు. అప్పుడు ఆ రాజువారు అక్కడ హనుమంతుడి విగ్రహాన్ని కనుగొన్నాడు. ఆ హనుమంతుడి విగ్రహం కూర్చున్న భంగిమలో ఉంది. ఆ విగ్రహం లోపల నుండి రామా రామా అనే శబ్దం వస్తున్నట్టు గుర్తించాడు రాజు. అప్పుడు ఆ రాజు ఆ విగ్రహానికి పూజ చేసి తన రాజధానికి వెళ్లిపోయాడు. అయితే అదే రోజు రాత్రి హనుమంతుడు తన కలలో కనిపించి తన కోసం ఒక ఆలయాన్ని నిర్మించమని రాజును కోరాడు. కలలో హనుమంతుల వారు కోరిన విధంగానే ఆ ఆలయాన్ని నిర్మించినట్లు పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. అయితే ఈ ప్రాంతానికి కర్మన్ ఘాట్ అనే పేరు ఎలా వచ్చిందంటే, కాకతీయ రాజుల పరిపాలన తర్వాత వచ్చిన రాజులు ఈ ప్రాంతాన్ని చాలా చక్కగా పరిపాలించారు. అయితే సుమారు 400 సంవత్సరాల తర్వాత హిందువుల దేవాలయాలన్నింటినీ ధ్వంసం చేయాలని ఔరంగజేబు తన సైన్యానికి ఆదేశించాడు. అయితే ఔరంగజేబు ఆదేశాల మేరకు తన సైన్యం ఈ హనుమాన్ ఆలయాన్ని కూడా ధ్వంసం చేయడానికి వచ్చారు. అయితే వాళ్ళు ఈ కాంపౌండ్ గోడ దగ్గర కూడా ప్రవేశించలేకపోయారు. ఇది తెలుసుకున్న తర్వాత ఔరంగజేబు తన చేతులతోనే ఈ ఆలయాన్ని తుడిచిపెట్టడానికి అక్కడికి వెళ్ళాడు. అయితే అతను ఆలయం సమీపానికి వెళ్ళగానే అతని చెవులకి ఒక గర్జన శబ్దం వినిపించింది. దానితో అతను భయం చెందడంతో అతని చేతిలో ఉన్న ఆయుధం కింద పడిపోయింది. అప్పుడు మరలా తనకి మందిర్ తోడ్నా హే రాజా కర్మన్ ఘాట్ అని ఆకాశం నుండి ఒక గొంతు వినిపించింది. అంటే దాని అర్థం, ఓ రాజా, మీరు ఈ ఆలయాన్ని నాశనం చేయాలనుకుంటే మీ హృదయాన్ని బలంగా చేసుకోండి అని దాని అర్థం. అప్పటి నుండి ఈ ప్రదేశానికి కర్మన్ ఘాట్ అనే పేరు వచ్చిందని తెలుస్తుంది. ఈ విధంగా శతాబ్దాల చరిత్రను దాచుకున్న కర్మన్ ఘాట్ హనుమాన్ ఆలయం మన దేశభక్తి సంస్కృతి గొప్పదనాన్ని తెలియజేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఒక అద్భుతమైన వీడియోతో. సైనింగ్ ఆఫ్ మీ ఉప్పి.